1,17,000 కొత్త పెన్షన్లు, కొత్తగా 1,17,101 మందికి పెన్షన్లు మంజూరు చేశామని, కొత్తగా బియ్యం కార్డులు 1,01,300 మందికి బియ్యం కార్డులు ఇచ్చామని, అదే ఇస్తున్నామని, 6,314 మందికి ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తున్నామని, 3,34,623 మందికి కొత్తగా ఇళ్ల స్థలాలు ఇస్తున్నామని సీఎం జగన్ చెప్పారు. ఇవన్నీ కూడా ప్రభుత్వంలో ఒక జవాబుదారీతనం, ఏ ఒక్కరు మిస్ కాకూడదని చెప్పే సంకేతమని కూడా పేర్కొన్నారు. పేదవారు ఇబ్బంది పడకూడదని సాచ్యురేషన్ పద్ధతిలో వివక్షకు తావు లేకుండా, లంచం అనే పదానికి తావు లేకుండా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నామని అన్నారు. ఏ పథకం అయినా వెంటనే నెల రోజులు గడువు ఇచ్చి వారి దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పిస్తూ వారితో దరఖాస్తు పెట్టిస్తున్నాం. దీనికోసం వాలంటీర్ సేవలు అందుబాటులో ఉంచుతామన్నారు. సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఉందన్నారు. లేదంటే జగనన్నకు చెబుదాం, 1902కు కాల్ చేసినా అక్కడి నుంచే ఏ ఫైళ్ళు వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ పత్రాలు ఇవ్వాలనేది కూడా గైడ్లైన్స్ ఇస్తారని కూడా చెప్పారు. ఈ కార్యక్రమానికి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. సో ప్రజెంట్ అయితే కొత్తగా పెన్షన్లు, రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని, అందుకే మనకి ఈ వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.